అందరికీ నమస్కారం. మీ ఇంట్లో కూడా మెటికెన్లు, గ్రానైట్ మెటికెన్లు ఈ విధంగా గారు పట్టినాయా? ఈ గారు అనేది అస్సలు పోవడం లేదా? మెటికెన్లు ఇక్కడైతే పగలగొట్టాలని చెప్పినారంట. మొత్తం మెటికెన్లు పగలగొట్టిన దానికి, మళ్ళీ గ్రానైట్ తెచ్చిన దానికి, వర్క్ చేసిన దానికి మొత్తం క్యాల్కులేషన్ వేసుకుంటే 1,20,000 రూపాయలు అనేది అవుతుందని చెప్పినారంట. టోటల్ వర్క్ అంతా చేసిన దానికి. మేమేం చెప్పినాము, మేము టైల్స్ వర్క్ చేస్తాం, అవసరం లేదు, మెటికల్ పగలగొట్టాల్సిన అవసరం లేదు, మేము క్లీన్ చేస్తాం, మాకు ఎంత ఇస్తారని చెప్పినాను నేను. మీరు క్లీన్ చేస్తే మీరు ఎంత అడిగితే అంత ఇస్తారన్నాడు ఇంటి ఓనర్. మేము క్లీన్ చేసినాం. ఎట్లా క్లీన్ చేసినాం అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంత నీట్గా వచ్చినాయంటే మెటికన్లు అంత నీట్గా వచ్చినాయి. మీరు కొత్త గ్రానైట్ తెస్తే ఎట్లుంటుందో అట్లా మొత్తం క్లీన్ చేసినాం మేము. ఇది క్లీన్ కాదు అన్నోళ్ళే మళ్ళీ వచ్చి ఎంత బాగా నీట్ చేసినారు సార్, ఎవరు సార్ నీట్ చేసిందని చెప్పి అడిగినారు. ఆ గ్రానైట్ వాళ్ళు అడిగినారు నాకు మళ్ళీ, అంత నీట్ చేసిన నేను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంత నీట్గా వచ్చింది అనేది మీకు కూడా తెలుస్తుంది. మీ ఇంట్లో కూడా ఇట్లా గారు పట్టింటే ఖచ్చితంగా మేము చెప్పినట్ల విధంగా మీరు క్లీనింగ్ చేసుకోండి. ఈ విధంగా క్లీనింగ్ చేసుకుంటే మాత్రం మన కొత్త మెటికెన్లు అప్పుడు కొత్త గ్రానైట్ ఎట్లా తెచ్చుకుంటామో అట్లుంటుంది. సో చిన్న రిక్వెస్ట్, వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. చాలామంది లైక్ అనేది చేయకోకుండా ఉన్నారు. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. లైక్ మాత్రం కొట్టండి. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు త్వరగా తెలుస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చూడండి ఏ విధంగా గారు పట్టిందో చూడండి. మొత్తం అంతా మెటికన్లు కిందికి పైకి మొత్తం మెటికన్లన్నీ మొత్తం గారు పట్టేసింది. దాదాపు రూపాయి బిళ్ళ మందం పట్టింది గారు, అంత మందం ఉంది. అంత మందం ఉండిన దాన్ని మేము ఎంత బాగా నీట్గా చేసినామో చూడండి. అంటే చాలా ఓపిక ఉండాలి. ఓపిక ఉంటేనే ఇట్లాంటివి granite క్లీన్ చేయగలుగుతాం, లేదంటే చేయలేము. పగలగొట్టాలి అని చెప్తారు చాలామంది. పగలగొట్టాల్సిన అవసరం లేదు. ఓపికతో చేస్తే ఏ పనైనా కూడా సక్రమంగా నీట్గా వస్తుంది. మేము చేసినది కూడా అదే. మీ ఇంట్లో కూడా ఇట్లా గారు పట్టిందే అయితే కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. దానికి సొల్యూషన్ చెప్తాను. లేదా అనంతపురం చుట్టుపక్కల ఉంటే ఖచ్చితంగా వర్క్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ ఫోన్ నెంబర్ కూడా కామెంట్ చేయండి. అనంతపురం చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అనంతపురంలో వాళ్ళు తప్పకుండా వర్క్ చేయడానికైతే మేము ట్రై చేస్తాము. మాకు పర్సనల్గా వర్క్లు ఎక్కువ ఉంటాయి. ఈ వర్క్లు చేసుకునే దానికి మాకు సరిపోతుంది టైము. అందుకే నేను ఫోన్ నెంబర్ అనేది డిస్ప్లే చేయను అక్కడ. మీకు ఒకవేళ ఇట్లుంటే కానీ మీరు అనంతపురం చుట్టుపక్కల, అనంతపురం లోకల్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీతో ఫోన్ నెంబర్ కామెంట్ చేయండి. నేనే పర్సనల్గా ఫోన్ చేస్తాను, తప్పకుండా ఫోన్ చేస్తాను. సో చూడండి ఎంత గలీజ్ గలీజ్గా అయిపోయింది మెటుకు, ఏ విధంగా మెటుకు అయిపోయిందో చూడండి. సో ఈ విధంగా అయిపోయింది దాన్ని మేము ఎంత బాగా చేసినామో మీరే ఖచ్చితంగా వావ్ అనాల్సిందే. నీ పనితనం బాగుంది తమ్ముడు అని ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత నీట్గా వస్తుంది. సో ఏమంటే చాలా లేట్ అవుతుంది.
లాస్ట్కి ఇంటి ఓనర్ కూడా మేము అడిగినంతే ఇచ్చినాడు. నాకైతే ఏం తక్కువ చేయలేదు, మేము ఎంత అడిగింటే అంత ఇచ్చినాడు. ఇంటి ఓనర్లు కొంతమంది ఇట్లా వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది చేపించుకోలేని వాళ్ళు కూడా ఉంటారు, ఉంటే ఉన్ని పోతే పోన్లే అనుకునే వాళ్ళు ఉంటారు. సో ముఖ్యంగా అందరూ కాదు, కొంతమంది అంటున్నాను, కొంతమంది. మా సార్ మాత్రం నాకు మాత్రం అడిగినంత ఇచ్చినాడు. అట్లా అని చెప్పి మేము ఆస్తులు ఏం అడగలేదు. మేము అడిగిన అమౌంట్ ఎంతంటే ఇక్కడ 30 మెటికన్లకు గాను 5,000 రూపాయలు మాత్రమైంది. 2 రోజులు చేసిన నేను, ముగ్గురు చేసినాం 2 రోజులు, నాతో కలుపుకుంటే ముగ్గురు చేసినాం. 2 రోజులకు గాను 5,000 అడిగినాను. 5,000 ఇచ్చి భోజనాలు పెట్టించి లాస్ట్లో మళ్ళీ చికెన్ బిర్యానీ కూడా పెట్టేసినాడు. అట్లా వర్క్ నచ్చితే ఎవరైనా కానీ రూపాయి ఎక్కువ ఇస్తారు. సో మీరు కూడా చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చింది అనేది. మొత్తం టోటల్ ఎడ్జ్ టు ఎడ్జ్ మొత్తం నీట్గా అంతా కొట్టేసిన, ఇది అంతా నీట్గా తీసేసినాను. ఎక్కడే కానీ కొద్దిగా కూడా మళ్ళీ ఉంది అనిపించుకోకుండా నీట్గా తీసేసినాను. కిందికి పైకి మెటికలు మొత్తం అంతా. కాకుంటే కొన్ని రోజులు ఈ మెటికల మీద తిరిగేటప్పుడు కొద్దిగా నున్నగా ఉంటుంది, అది మాత్రం చూసుకోండి. కొద్దిగా నున్నగా ఉంటుంది. ఆ నున్నగా ఉండేదాన్ని బట్టి మీరు నీట్గా చూసుకొని పారాడాలి. ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 రోజులు 3 రోజులు నిదానంగా పారాడాలి, లేదంటే జారిపడే అవకాశాలు ఉంటుంది. చూడండి, కొత్త granite తెచ్చినది ఎట్లుందో అట్లా చేసినాం, నీట్గా చేసినాం చూడండి. సో మీరు కూడా కామెంట్ చేయండి, ఇక్కడ ఏమైనా గలీజ్ కనిపిస్తుందా, ఫస్ట్ క్లీన్ చేసిన దానికి దీనికి ఏమైనా గలీజ్ ఏమైనా కనిపిస్తుందా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము కూడా తెలుసుకుంటాం ఎక్కడైనా గలీజ్ ఉందనేది. సో ఈ వర్క్ నచ్చి మాకు ఈ సారు లాస్ట్లో బిర్యానీ కూడా పెట్టేసినాడు, అంత నీట్గా చేసినావు అని చెప్పి. ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది వర్క్, కొబ్బరి నూనెతో అంత నీట్గా తిక్కి ఏడాడంతా వెళ్ళిపోతుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.